विकल वेग प्राफि पकूल ई प्रॉफिट

ఓలా ఊబర్ ఫైవ్ మినిట్సా లేదు సార్ బుక్ చేసుకుని ఫైవ్ మినిట్స్లో రావాలా

మన దగ్గర టైం స్లాట్ చేయండి సో మన దగ్గర ఓపెనింగ్ చెప్పాలంటే దీనికి జీపీఆర్ఎస్ ఉందా మొబైల్ కూడా కదా సార్ దీనికి కూడా ఉందా జీపీఎస్ ట్రాకింగ్ మీ దగ్గర ఉండాలి యాక్చువల్గా మా యాప్లో ఈవెన్ నార్మల్ వెహికల్ కూడా జీపీఎస్ రావడానికి ట్రాకింగ్ ఉండాలి మీ దగ్గర అందరి దగ్గర శక్తి యాప్ కూడా ఉండాలి ఇక్కడ అన్ని రోజులు ఒకలా ఉండవు కదా సేఫ్టీ చూసుకోవాలి

আমাৰ লাগে নাম